ఈరోజు ఈ ఎన్నికలకు సంబంధించిన విషయానికి వస్తే, కూటమిలో అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి నేను ఆదోని పోటీ చేస్తా ఉన్న విషయం మీకు తెలుసు. అన్నింటికంటే నేను మొట్టమొదటి ప్రస్తావించాల్సింది ఏమిటంటే, గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఒక వీడియో, నేను ముస్లిమ్స్కు సంబంధించినటువంటి మనోభావాల్ని ఇబ్బంది పెడుతున్నట్టుగా వచ్చేటువంటి ఒక వీడియోని వైరల్ చేస్తా ఉన్నారు, తిప్పుతా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం ఎమ్మిగనూరులో మా జాతీయ కార్యదర్శి, అప్పుడు స్టేట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సునీల్ దేవధర్ గారు కర్నూలు పర్యటన చేశారు. ఆ సందర్భంలో ఆయన ప్రసంగాన్ని నేను అనువాదం చేసే పరి పని నాకు పెట్టారు. అనువాదం చేసే సందర్భంలో ఆయన ఏం మాట్లాడినారు, అప్పటి జాతీయ కార్యదర్శి ఏం మాట్లాడినారో దాన్ని నేను అనువాదం చేయాల్సిన పరిస్థితి. సంతోషమే, నేను ఇప్పుడు ఆ వీడియో మొత్తం పెట్టి ఉంటే అది ఇంత కాంట్రవర్సీ కాదు. ఎవరో నేనంటే గిట్టని వాళ్ళు, ఎవరో నేను ఎన్నికల్లో పోటీ చేయడం ఇష్టం లేని వాళ్ళు, ఎవరో నేనంటే భయపడుతున్న వాళ్ళు, ఎవరో కావాలని హిందూ ముస్లిమ్స్ మధ్య గొడవలు పెట్టాలనుకునే వాళ్ళు, బీజేపీకి ముస్లిమ్స్ ఓటేయకూడదు అని కోరుకునేవాళ్ళు, అలా ఎవరుంటారు మీకు అందరికీ తెలుసు. ఇక్కడ పోటీ చేస్తున్నట్టు వైఎస్ఆర్సిపి అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు చేస్తున్నటువంటి పన్నాగం ఇది. నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా, అయ్యా నేను నా ప్రసంగం కాదది, నేను అనువాదం చేశాను, నిజమా కాదా? నా వ్యక్తిగత భావనలు కావు, అనువాదం చేశాను, నిజమా కాదా? పోనీ పూర్తి వీడియోని మీరు పెట్టగలిగే శక్తి ఉందా? కావాలని వీడియోని కట్లు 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 ఎడిట్లుగా చేసి ఏ మాటలైతే ఇబ్బంది పెట్టే మాటలు ఉన్నాయో, ఏ మాటలైతే ప్రచారం చేస్తే నా మీద కోపం వస్తుందో, ఏ మాటల్ని ఏ రకంగా వీడియోని తిప్పి తిప్పి ఎడిట్లు చేసి పెడితే నాకు ముస్లింలు ఓటేయకూడదో, ముస్లిం దూరం అవ్వాలనే కోరిక పెట్టుకున్నారో, ఆ రకమైన ప్రయత్నాల్ని ఇలాంటి దుర్మార్గపు రాజకీయాలను ఎందుకు చేస్తారు అని సూటిగా అడుగుతా ఉన్నాను. ఈరోజు ముస్లిం సోదరులందరికీ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ముస్లిం సమాజానికి చెప్తా ఉన్నా, నాకు గుడైనా సరే, మసీదైనా సరే, చర్చ్ అయినా ఒకటే. నేను ఎవరి మతాలు వాళ్ళకుంటే, నేను ఒక మతాన్ని అవలంబిస్తాను, ఇతర మతాలందరినీ కూడా గౌరవిస్తాను. ఎవరి మతాన్ని వాళ్ళు గర్వంగా చేసుకోగలిగిన పరిస్థితి ఆదోని పట్టణంలో ఉంది. ఒకరినొకరిని ద్వేషించాల్సిన అవసరమే లేని పరిస్థితిని ఈరోజు కల్పించాల్సిన అవసరం ఉంది. ఏదో విధంగా ప్రజలు రెచ్చగొట్టే విధంగా ఎటువంటి చర్య కూడా చేయకూడదని భావించేవాడిని. మీకేం వస్తుంది చెప్పండి? అటువంటి వీడియోల్ని ఎడిట్లు చేసి రకరకాలుగా మార్చి కావాలనే ప్రజల మధ్య వదిలిపెట్టి, నేను ఎప్పుడు మాట్లాడిన రెండు మూడేళ్ల ముందు మాట్లాడినటువంటి అనువాదాన్ని తీసుకొని వచ్చి నేను మళ్ళీ, అది ఒరిజినల్ అనువాదం కూడా కాదు, దాంట్లో ఎన్ని ఎడిట్లు చేశారో మీరు ఒకసారి చూడండి, వీడియో తెలుస్తా ఉంది. ఎందుకు అలా రెచ్చగొట్టాలని? కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సాయిప్రసాద్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కుట్ర రాజకీయాల్లో భాగం ఇది. ఆయనకు కావాలి ఇవన్నీ కూడా. ఈ ఊర్లో ఎవరికి కావాలి? హిందూ ముస్లింల మధ్య గొడవలు ఎవరికి కావాలా? అటు హిందువులకి అవసరం లేదు, ముస్లింలకి అవసరం లేదు, క్రిస్టియన్లకి అవసరం లేదు. మేమంతా బాయి బాయి బాగా బతుకుతున్నామండి, మేము హాయిగా ఉన్నామంటే ఊరుకొని ఉండకుండా ఈ రకంగా రెచ్చగొట్టే పనులు ఎందుకు చేస్తారు అని సూటిగా అడుగుతా ఉన్నాను. కేవలం మీ రాజకీయ అవసరాల కోసం, కేవలం మళ్ళీ మీరు గెలవాలన్నటువంటి ఆతృతతో, ఓడిపోతున్నామనే భయంతో ఏదో విధంగా ఒకవైపున హిందువుల్ని ఒకవైపున ముస్లింలని రెచ్చగొట్టి వాళ్ళని దూరం చేయడం వల్ల ప్రస్తుతానికి మీకు రాజకీయ అవసరం తీరుతుందేమో, కానీ దీనివల్ల ప్రజలకు జరుగుతున్నటువంటి ఇబ్బందిని, మనోభావాల్ని గుర్తుపెట్టేసుకోవాల్సిందిగా సాయిప్రసాద్ రెడ్డి గారిని నేను విన్నవిస్తా ఉన్నాను. ఇది మంచి పద్ధతి కాదు. ఎమ్మెల్యేగా ఉండి మీరు ఇలా చేయించడం మంచి పద్ధతి కాదు. ఎమ్మెల్యేగా ఉండి అందరి మంచి కోరుకోవాలి, అన్ని మతాల వాళ్ళు బాగుండాలని కోరుకోవాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకోవాలి, అందరూ బాయి బాయి ఉండాలని కోరుకోవాలి. అందరూ రేపు ఉగాది వస్తుంది, తర్వాత రంజాన్ వస్తా ఉంది, అందరూ హాయిగా అందరూ కలిసి ఉగాదిని, అందరూ కలిసి రంజాన్ జరుపుకునే పరిస్థితుల్ని టౌన్లో పెట్టాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు ఐదేళ్లకు ఒకసారి వస్తాయి, ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు ఉంటాయి. మిగిలిన రోజులన్నీ కూడా ప్రజలకు ఏది అవసరమో.